విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం స్వాతంత్ర్య పోరాటంలో ఎందరో మహనీయులు తమ ప్రాణాలను సైతం అర్పించి సాధించిన స్వాతంత్రాన్ని స్మరించుకుంటూ జరుపుకునే స్వతంత్ర దినోత్సవ వేడుకలను బొబ్బిలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ గిరడ అప్పలస్వామి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించారు. జాతీయ గీతాన్ని ఆలపించి చిన్నారులు తమ దేశభక్తిని చాటుకున్నారు. విద్యార్థులకు మిఠాయిని పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరంగ జెండాకి, తిరంగ జెండాకి, తిరంగ జెండాకి. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం. ఇది మహాపండగగా మన భారతదేశంలో యావత్తు గ్రామం లగాయతు మండలాలు, నియోజకవర్గాలు, టౌన్లో అన్ని చోట్ల ఈ కార్యక్రమం చాలా పండుగ వాతావరణంలో జరుపుకొని అందరూ మహానుభావులు తలుచుకొని స్వాతంత్రానికి చాలా కారకులైన మహనీయులందరినీ స్మరణ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం చేసుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఐకమత్యంగా ఉంటే ఏ పనైనా చేయగలం. ఐకమత్యమే మహాబలం. ఎన్నో రకాలైన ఇబ్బందులు ఇక్కట్లు ఉన్నప్పటికైనా మనం ఒకటిని నిరూపించుకున్న రోజు ఈరోజు. మనం కలిసికట్టుగా ఉంటేనే మన బలాన్ని, మన నిజ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారని చెప్తుంటున్నాను.